దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన నూతనమైన వాగ్దానాన్ని మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క దినము కూడా ఒక నూతనమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను దర్శించి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదివారా? దేవునితో సమయాన్ని గడపండి. ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయాలని, ఫార్వర్డ్ చేయాలని ప్రభు నామమున మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఇతను ప్రార్థన చేసుకొని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని చదువుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిస్తూ అందులో అనేకమైనటువంటి విషయాలను దేవాది దేవుడు వారికి నేర్పించాడు. అందులో ప్రాముఖ్యమైనటువంటి విషయం, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మన దేవుడు మనకు ఏదైతే అవసరమో, ఈ దినమునకు ఏమైతే కావాలో, ఏ అవసరత అయితే ఉందో ఆ అవసరతను తీర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. చాలా సమయాలలో మనుషులముగా మనము మనకున్నటువంటి పరిస్థితిని బట్టి మనము కంగారు పడతాం, చింతిస్తూ ఉంటాం. రేపు నా పరిస్థితి ఎలాగా, నా భవిష్యత్తు ఎలాగా, నా బిడ్డలు ఎలా ఉంటారు, నా కుటుంబం ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తూ మనకున్నటువంటి సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి కంగారు పడుతూ ఉంటాం. అందుకే ప్రభు అంటూ ఉన్నారు అదే అధ్యాయంలో 25వ వచనంలో, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీరు ఏం తినాలి, ఏం ధరించుకోవాలి, వాటి కోసం మీరు ఆలోచించకండి, చింతించకండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కానీ వాటిని నేను పోషిస్తూ ఉన్నాను. వాటికి ఎప్పుడు ఆహారం కావాలి, ఏ సమయంలో కావాలి, ఏ ఆహారం ఇవ్వాలో నేను వాటి కోసం ఆలోచన చేస్తున్నాను. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కాదు. దీని పిల్లలు నిజమే, మన దేవుడు అద్భుతమైనటువంటి దేవుడు. ఈరోజు మనకి ఏం కావాలో, ఏ అవసరం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ విషయాలలో మనకు సహాయం చేయాలో మన దేవుడు ఆలోచన చేస్తున్నటువంటి దేవుడు. కీర్తనలు మనం చూస్తాం, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచూ ఉన్నాడు. మనకు సహాయం చేసే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన అవసరతలు తీర్చే దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో అవసరతలు ఉండవచ్చు, ఎన్నో సమస్యలు ఉండవచ్చు, కానీ అనుదిన ఆహారమును, అనుదిన సహాయమును చేసే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. సారెపతు విధవరాలి యొక్క జీవితంలో మనం చూస్తే కొంచెము పిండి, కొంచెం నూనె మాత్రం ఉంది. ఆ దినమునకు ఆ అప్పము చేసుకుని తిని చనిపోదాం అనుకుంటున్నారు. రేపు ఎలాగా జీవించాలి, రేపు ఎలాగ ఆహారము తెలియనటువంటి పరిస్థితి, రేపు ఎలాగ మా జీవితాలు ఉంటాయో తెలియనటువంటి పరిస్థితి. కానీ దేవుడు సారెపతులో ఉన్నటువంటి ఆ విధవరాలి యొక్క కుటుంబమును దేవుడు పోషించాడు. ఆమెకి ఏం కావాలో అనుగ్రహించాడు, ఆమె యొక్క అవసరం తీర్చాడు, ఆమె కుటుంబంలో గొప్ప కార్యం చేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో అవసరతలు, కష్టాలు, బాధలు, శ్రమలు ఉండవచ్చు, ఇబ్బందులు ఉండవచ్చు, కానీ మన యొక్క అనుదిన అవసరతలు తీర్చే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభుని వేడుకోండి, ప్రభుని అడగండి. ఖచ్చితంగా మన యొక్క అనుదిన అవసరతలు తీరుస్తాడు, గొప్ప సమాధానం, సంతోషం ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా ఈ దినం మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మాకు అనుదిన ఆహారమును అనుగ్రహించే దేవుడు నాయన, మా అవసరతలు తీర్చే దేవుడు. ఈరోజు ఎంతమంది అయితే ఏ అవసరతతో నీ యొక్క సన్నిధికి వచ్చి ఉన్నారు, ఈ వాగ్దానం విన్నారు, ప్రార్థనలు ఏకీభవించారు, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సంతోషం, సమాధానం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.